రాష్ట్రంలోనే పెద్ద జిల్లా అయిన రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి రాకపోవడంతో కాంగ్రెస్ పార్టీకి సేవలు చేసిన కార్యకర్తలంతా తీవ్ర మనస్తాపం చెందారని మల్రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కార్యకర్తలు కృషి మరవలేదన్నారు. మూడవ విడత మంత్రివర్గ విస్తరణలో ఖచ్చితంగా న్యాయం జరిగేలా పార్టీ అధిష్టాన పెద్దలతో మాట్లాడి సీనియారిటీని దృష్టిలో ఉంచుకుని తగిన న్యాయం చేస్తామని హామీ ఇచ్చారన్నారు.
నేను నిన్ననే ఉదయం నుంచి ప్రెస్సు మీడియా మాట్లాడితే చెప్పిన, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో నిలబెట్టుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో ఇంకో వేరేది లేదు. ఏదున్నా కానీ మా అధిష్టాన వర్గానికి, మా ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి, పిసిసి ప్రెసిడెంట్ గారికి చెప్పి సాధించుకుందాం తప్ప మనము కాంగ్రెస్ పార్టీని ఎక్కడ కూడా తగ్గకుండా కాంగ్రెస్ పార్టీ విలువ పెరగడానికి పని ప్రయత్నం చేయాలని నిన్న చెప్పిన. ఈరోజు మరి నేను ఇక్కడ నిన్న కూడా క్యాంప్ ఆఫీస్లో ఉన్నా. ఇక్కడే నాకు వాళ్ళు చెప్పిన తర్వాత పిసిసి అధ్యక్షులు ఇంటికి వస్తా అంటే నేను ఇంటికి వెళ్ళిన. ఈరోజేమో శ్రీధర్ బాబు గారు నేను నిన్న కరీంనగర్ పోయినా, నేను కలిసిపోతా అంటే నేను ఇక్కడ ఉన్నాను అంటే ఇక్కడ వచ్చిండు ఆయన. ఆయన నిజంగా శ్రీధర్ బాబు గారు వచ్చి పార్టీలో ఎలా మనం ఇంకా చేయాలో నిన్న జరిగింది మాకు కూడా అందరికి బాధగా ఉంది, కానీ తప్పకుండా నీకు అలాంటి అవకాశం వస్తుందని ఇప్పుడే మీ అందరికి చెప్పిండు. మరి ఆయన ఆయనకు ధన్యవాదాలు. మరి ఇంత దూరం వచ్చి మన నియోజకవర్గంలో క్యాంప్ ఆఫీస్కి వచ్చి చెప్పడం నిజంగా ఆయన మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రిగా మరి ఈరోజు ఆయన జిల్లాలో ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎట్లయితే మనం రేపు వచ్చే లోకల్ బాడీలను ఎదుర్కొంటాం అన్నీ డిస్కస్ చేసి మనకు దీని గురించి నేను మాట్లాడతా తప్పకుండా రాహుల్ గాంధీతో అన్నాడు. కేసీ వేణుగోపాల్తో రాహుల్ గాంధీతో మాట్లాడతా, తప్పకుండా రంగారెడ్డి జిల్లాకు మంత్రి రావాలనేదే మా అందరి ఆలోచన అని మీకే చెప్పిండు ఇంతకుముందు. కాబట్టి అదే ఆయన వచ్చినందుకు ధన్యవాదాలు. ప్రభుత్వంతో పోరాడి గెలిచిన వాళ్ళం.